Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నా ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇది ఏంటంటే ఇవాళ అయితే మూవీకి వెళ్దాం అనేసి అన్నారనమాట పిల్లలు. సో ఎలా అయితే రెడీ అయిపోయాను. అసలు ఎంత వర్షం పడుతుందంటే మేము స్టార్ట్ అయ్యే టయానికి ఫుల్ వర్షం అనమాట. ఇంకైనా టికెట్స్ బుక్ చేసాము. పీవీఆర్ ముసరంబాగ్లో అయితే బుక్ చేసామన్నమాట. డూడ్ మూవీకి అయితే వెళ్తున్నాము. సో అటే డిన్నర్ కూడా చేసొద్దాంలే అనేసి ముందు రోజు దీపావళి అయిందనమాట. సో నెక్స్ట్ డే చాలా వర్క్ ఉంది, కానీ పిల్లలైతే వెళ్దాము అనేసి అన్నారనమాట. సో అందుకనేసి అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడైతే కరెక్ట్గా వెళ్ళామన్నమాట. వర్షం పడుతూ చిన్నగా వచ్చాము. ఇంకా వచ్చినాకైతే ఒక 20 మినిట్స్ అలా టైం ఉంది. ఇంకా అక్కడైతే టైంపాస్ చేసాము. మూవీ అయితే బాగా అనిపించింది నాకైతే. ఇంకా అంటే ఒక 1 అవర్ అట్లా ముందు వెళ్దాం అన్నారు మా వారు. బట్ వర్షం పడుతుంది అనేసి వెళ్ళలేదు. కొంచెం ముందు వెళ్తే ఇంకా అక్కడ షాపింగ్ అలా కూడా టైం పాస్గా తిరుగుతూ ఉండొచ్చు కదా. మాల్స్లో అయితే ఫుల్ టైం పాస్ అయిద్ది మనం ఎన్ని అవర్స్ ముందు వెళ్ళినా సరే. మూవీ వచ్చేసి అనమాట. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా ఈ హీరోని. మూవీ అయితే చాలా నచ్చింది నాకైతే. ఇంకా తర్వాత అయితే మూవీ అయిపోయినాకైతే రిటర్న్ అయిపోయాము. ఆల్మోస్ట్ ఆల్ 10:45 11 అయిపోతుంది అనమాట. ఇంకా డిన్నర్ కూడా బయటనే చేద్దాంలే అనేసి. ఈ మధ్య ఎందుకో కృష్ణపట్నం చాలా బాగా నచ్చుతుంది అనమాట. దానిలో ఫుడ్ బాగా అనిపిస్తుంది. ఈ మధ్య అయితే ఎక్కువ ఒక 4-5 టైమ్స్ అయితే అక్కడే తిన్నాము. ఇంకా పిల్లలు కూడా అక్కడే తిందాము అనేసి. అదేంటంటే 12 వరకు కూడా ఉంటుందన్నమాట. సో ఇంకా అక్కడే తిందాము అనేసి వెళ్ళాము. ఇంకా అంటే పెద్దగా ఆకలి లేదు. సో ఇంకా అక్కడే తినేసి ఇంకా మళ్ళీ అయితే రిటర్న్ అవుదాంలే అనేసి ఒక చికెన్ పలావు స్టార్టర్స్ చెప్పుకున్నామన్నమాట. ఇంకా కంపల్సరీ నేనైతే gulab jam with ice cream, lemon soda తాగుతా. బట్ ఇప్పుడు ఐస్ క్రీమ్ అయితే 1 ఇయర్ తినకూడదు అనుకున్నా కాబట్టి లెమన్ సోడా అయితే తాగుతానన్నమాట. నేనైతే 11, 11:30 అయిపోతుంది. మా పక్కన వేరే కూర్చున్నారనమాట. వాళ్ళైతే నేను వీడియో తీసుకుంటుంటే తినేటప్పుడు అలానే చూస్తున్నారు. నాకు ఎందుకు అన్కంఫర్టబుల్గా అనిపించి జస్ట్ అట్లా కొంచెం తీసుకొని కట్ చేశాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా లెమన్ సోడా తాగేసి ఇంకా బయలుదేరాము. మాకు జర్నీ ఎక్కువ టైం పడుతుంది అనమాట. మేము షాపింగ్ చేయాలన్నా ఎటన్నా వెళ్ళాలి అంటే మినిమం ఇంకా అసలు హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ జర్నీకే వెళ్తామన్నమాట. ఇంకా పిల్లల షాపింగ్ అయితే AMB 1.5 hour 1 hour కూడా పడుతుంది ట్రాఫిక్ ఉన్నప్పుడైతే. ఇంకా తర్వాత అయితే ఇంక ఇంటికి వచ్చేసామన్నమాట.
Hi friends, welcome back to Siri YouTube channel,
Siri Diaries.
Siri Diaries. Siri అనుకోకుండా మా ఇంటికి వచ్చింది. మార్నింగ్ ప్లాన్ ఇదంతా. అయితే రాధిక వాళ్ళ ఇంటికి పోతున్నప్పుడు రాధికకు కూడా తెలియదు, తెలుసు సగం సగం తెలుసు, మొత్తం తెలియదు.
9కి ఫిక్స్ అయ్యాను 9:30 అట్లా ఫిక్స్ అయ్యి ఇంకొచ్చేసాను.
మార్నింగ్ 9కి ఫిక్స్ అయినాము.
11:30 12 వరకు అయితే స్టార్ట్ అయ్యి వచ్చేసాను అనమాట.
అయిపోయింది.
వెజిటేబుల్ పలావ్, అదేంటిది mushroom curry,
mushroom curry, paneer curry, ఇది పాయసం.
vegetable pulao, mushroom curry, paneer curry, payasam, పెరుగు.
అంతే.
నువ్వు?
రాధిక తెచ్చిన చిప్స్.
సో రాధికాకి కొంచెం హెల్త్ బాగాలేకపోతే చూద్దామనేసి వచ్చానమాట. సడన్గా మార్నింగ్ 9:30 10కి అలా ఫిక్స్ అయ్యాము. అను అయితే అనుకి చెప్పాను, రాధిక చెప్పొద్దు సర్ప్రైజ్ లాగా వెళ్దామని. సో బయటికి ఏమొద్దు, ఆర్డర్స్ వద్దు, ఫుడ్ నేనే ప్రిపేర్ చేస్తా అని చేసిందనమాట. ఫుడ్ తినేటప్పుడు కూడా చిన్న క్లిప్పింగ్ తీసింది, బట్ అది ఎక్కడ మిస్ అయిందో తెలియదు. ఇంకా ఫుడ్ తిన్నాకైతే ఒక 2 అవర్స్ ఆగినాకనమాట ఇది ఆలూ చిప్స్ అలా తింటూ ముచ్చట్లు పెట్టాము.
నేను చెప్పలే, ఇంకో తెలివేం తెలుసా, ఇప్పుడు ఆన్ చేసిన.
మా ఫ్రెండ్ ఆంటీ నన్ను తీయ, నేను ఎట్లున్నా
నెల మంచిగానే ఉన్నావు.
సర్ప్రైజ్ ఉంచరు.
చెప్పాలి కదా కనీసం.
ఏ మంచిగానే ఉన్నావు. ఓన్లీ పైన తీసినది.
ఊకా.
రాధిక వాళ్ళ ఇంటికి వచ్చినాము.
ఇప్పుడే రాధిక దగ్గర
సిరి నేను, సిరి రావడమే ఒక సర్ప్రైజ్. మార్నింగ్ చెప్పింది.
2:30 అయింది ఆల్మోస్ట్ ఆల్. రాధిక దగ్గరికి వచ్చాము ఇప్పుడే. అట్లా సర్ప్రైజ్ చేద్దామని కాదు,
ఇక రాధిక ఎంట్రీ ఇప్పుడు.
అసలు నాకు చెప్పనే చెప్పలేదు వీళ్ళు తెలుసా.
సర్ప్రైజ్ చేద్దామని
ఎట్లున్నా చూడు, నేను ఎట్లున్నా వీళ్ళు
నిజం
వచ్చాను.
ఎట్లున్నారు.
చెప్పండి, సర్ప్రైజ్ అన్నప్పుడు ఏమన్నా చెప్తాడా? సర్ప్రైజ్ అన్నప్పుడు సర్ప్రైజ్ లాగానే ఉండాలి కదా.
ప్రణీత వస్తుంది అని అన్నది.
మరి సర్ప్రైజ్ అన్నప్పుడు సర్ప్రైజ్ లాగానే ఉండాలి.
కానీ రాధిక కొంచెం కనిపెట్టేసింది సర్ప్రైజ్ అన్నా కానీ.
అంటే అర్థం చేసుకున్నా, కాకపోతే ప్రణీత అంటే ప్రణీత వస్తామని అన్నది, అరే మొన్ననే కదా కలుసుకున్నది ఏందా అనుకున్నా. పిచ్చిదాని లెక్క నేనున్నా, వీళ్ళిద్దరు చూసారా.
సర్ప్రైజ్ సర్ప్రైజ్ లాగానే. ఏం రెడీ కాలే నేను చూడు, పౌడర్ కూడా పెట్టుకో, పౌడర్ పెట్టుకోలే, పౌడర్.
ఫస్ట్ అయితే రాధికాని కలిసి ఒక 20 మినిట్స్ అలా ఉండి అందరం కలిసి అయితే అను వాళ్ళ ఇంటికి వెళ్ళి లంచ్ చేసామన్నమాట. కలిస్తే ఎలా ఉంటాయి మా ముచ్చట్లు.
Thank you, thank you. అంత దూరం నుంచి
ఏదో చిన్న ప్రేమలు, మీరు అందరూ అనుకుంటారేమో ఏంది ఇట్లా అని. ఏదో మాకు తోచినంత ఏదో బొట్టు పెట్టి ఏదో చిన్నగా రాధికా సిరికి ఇస్తున్న చిన్న గిఫ్ట్.
నన్ను తీయక్,
గ్లాస్లో బాగానే ఉంటుందిలే.
తీయక తీయకంటే ఎక్కువ తీస్తాను నేను. బాగానే ఉంది కదా రాధిక, బాలే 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 అంటుంది చూడుర్రి.
దాచిపెట్టుకొని వస్తాను. మా కోసం సిరి వచ్చిందనమాట.
అనుకోకుండా సర్ప్రైజ్ ఇది. మార్నింగ్
నాకు అసలు చెప్పలే వీళ్ళు సిరి వస్తున్నట్టు. తొండి అంత తొండి ఆడిళ్ళు.
చెప్పలే, సర్ప్రైజ్ లాగా
ఇంకా అను ఇవన్నీ వేసింది.
ఏంటి అది?
ఇది మన ఏంటిది పనీర్ కర్రీ, ఇది mushroom curry, biryani, vegetable biryani,
పన్నీర్ కర్రీ.
payasam
payasam, పెరుగు, ఇట్లా చేసింది అనమాట.
అంటే అను కూడా ప్లానింగ్ ఏం లేదు. నేను 10:30కి చెప్పా.
అనుకోకుండా
అవును,
సో అయినా కానీ బాగానే ఫాస్ట్గా చేసేసింది.
మాట్లాడుతున్నా.
మంచిగా ఉందారా? నా కోసం వచ్చిందనమాట సిరి అంత దూరం నుంచి.
ఇటు వస్తావా? ఇటు వస్తావా? ఇటు కూర్చో. రాధిక
ఇదన్నమాట తింటున్నాం మేము.
లంచ్ చేసేవరకు అయితే 3 అట్లా కంప్లీట్ అయిపోయింది. నేనైతే 5కి స్టార్ట్ అయ్యాను. ఇంకా అన్నయ్య వచ్చేసి నన్ను మెట్రో దగ్గర దించేశారనమాట. ఇవాళ వీడియో అయితే ఇది సింపుల్ వీడియో, నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్లయితే like, share, subscribe. Siri diaries. Bye friends.